Darsi పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi పట్టణంలోని గడియార స్తంభం ప్రాంతంలో గల వైఎస్ఆర్ విగ్రహం వద్ద దర్శి రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో తాగునీటి చలివేంద్రం ఏర్పాటు జరగ్గా ఈరోజు దర్శి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈ చలివేంద్రంను ప్రారంభించి ప్రజల వేసవి దాహార్తి తీర్చేందుకు చలివేంద్రంను ఏర్పాటు చేసిన వారిని ప్రశంసించారు. మార్చి నెల ఖర్చును భరిస్తున్న రాష్ట్ర నెట్ క్యాప్ డైరెక్టర్ సానికొమ్ము తిరుపతి రెడ్డి, తహసీల్దార్ సుజాత, అలాగే పలువురు స్థానిక నాయకులు, రోటరీ క్లబ్ ప్రముఖులు పాల్గొన్నారు.